K nine news కి స్వాగతం.
అడ్డాకల్ స్నేహ చికెన్ పరిశ్రమ ఆగడాలకు ఈరోజు అంతు లేకుండా పోతా ఉంది. మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఏరియా ఇది కానాయపల్లి శంకర సముద్ర రిజర్వాయరు, కొత్తకోట మండలం. మరి ఈ రిజర్వాయర్ నుంచి కూడా వాళ్ళు నీటి దోపిడీ చేస్తున్నారని చెప్పి గతం నుంచి కూడా బీసీ పొట్టుకెళ్ళి చేసి మేము చెప్తా ఉన్నాం. ఈరోజు ప్రజలకు తెలియడానికే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. రిజర్వాయర్ దగ్గరికి మనం చూస్తాం, శంకర సముద్ర రిజర్వాయర్లో ఒక తూము ఉందండి. ఆ తూము కింద నుంచి ఇక్కడ మీకు బిల్డింగ్ కనిపిస్తూ ఉందండి. ఆ బిల్డింగు పైన కనిపించిందేమో రూము, కిందనేమో పెద్ద వాటర్ ట్యాంక్ ఉంది. అంటే ఈ తూము నుంచి డైరెక్ట్ కనెక్షన్ ఆ వాటర్ ట్యాంకులోకి వెళ్ళి అక్కడి నుంచి కూడా పెద్ద పెద్ద మోటార్ల ద్వారా ఈరోజు స్నేహ చికెన్ పరిశ్రమకు నీటి కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. మరి దీనిపైన గతంలో అధికారులు అడిగితే అగ్రిమెంట్ అయిపోయిందంటే నిజంగా కూడా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లోనే వాళ్ళ నీటి తరలింపు అగ్రిమెంట్ కూడా కంప్లీట్ అయింది. ఇంతవరకు కూడా రెన్యువల్ చేసుకోలేదు. అగ్రిమెంట్లో కూడా రోజుకు పది లక్షల లీటర్ల నీటిని వాడుకుంటామని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో అగ్రిమెంట్ తీసుకుంటే ఇరవై మూడు కంప్లీట్ అయింది. అగ్రిమెంట్ అయిపోయి పదహారు నెలలైనా నీటి దోపిడీ చేస్తూ ఉంటే అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, నాయకులు ఏం చేస్తూ ఉన్నారు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అధికారులు ఏం చేస్తూ ఉన్నారంటే స్నేహ కంపెనీ ఇచ్చే విలాసమైన విందులకు అలవాటు పడి, వాడిచ్చే విందులు, తర్వాత వాడిచ్చే మందులకు అలవాటు పడి, లంచాలకు రుషిమరిగి ఈరోజు ప్రజలకు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు జిల్లాలో ఉంది. మరి అక్కడ ఏదో స్విమ్మింగ్ పూల్ ఉందంట, పెద్ద పెద్ద స్విమ్మింగ్ పూల్ అంట, పెద్ద పెద్ద దావతులు ఇస్తారంట వాడు. మరి లోపలికేమో ఎవరు రానియాడు, ఎందుకంటే లోపల చికెన్ వేస్టేజ్ గీస్టేజ్ అంతా బయటికి వెళ్లకుండా దానినే మందికే ఈరోజు అమ్ముతున్న పరిస్థితి. లోపల వాళ్ళు దాని సాటిన ఏమేమి దొంగ వ్యాపారాలు చేస్తున్నాడో ఎవరికి తెలియదు. కాబట్టి లోపల కూడా ఎవరు నినియడు. వాళ్లకు మంచిగున్న నాయకులను అధికారులనే ఈరోజు లోపలికి అనుమతించుకుంటా, వాళ్ళకే విందులు ఇచ్చుకుంటా ఈరోజు ఈ అక్రమాలకు కూడా పాల్పడుతున్న పరిస్థితి ఉంది. మరి ఈ సందర్భంగా సరే ఇంత త్యాగం చేస్తూ ఉన్నారు ప్రజలు, సరే మా పిల్లల కన్నా దాంట్లో ఉద్యోగాలు ఇస్తున్నారంటే కేవలం ఆ రామరెడ్డి అంట ఆయన కులం వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తాడు, కానీ కింది కులాలకు ఎవరికి కూడా ఈరోజు ఉద్యోగాలు కూడా కల్పించినటువంటి పరిస్థితి ఉంది. ఏదో కల్పించినా ఊడ్చేదో తూడ్చేదో కానీ ఈరోజు పెద్ద పెద్ద ఉద్యోగాలు మాత్రం వాళ్ళ కులం వాళ్ళకి ఇస్తా ఉన్నారు. ఏదో మన ఇంటర్వ్యూలో చూసిన ఈ మధ్యలో నలభై మూడు వేల అప్పుతోన పోయినా ఈరోజు ఐదు నుంచి పదివేల కోట్ల టర్న్ ఓవర్ చేసినాని. అయ్యా నీ టర్న్ ఓవర్ అంత పెంచడానికి చెప్తున్నావు గొప్పోడే, కానీ నీవు ఎదగడానికి ఈరోజు ఎవరు ఉపయోగపడరు. ఈరోజు అదే ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ మైనార్టీలకు వదిలేరా, మేము మా భూమి మా రైతులు భూములు ఏందే నీవు పరిశ్రమ పెట్టినవా, నీవు ప్రొడక్ట్ అయ్యే చికెన్ మేము నీతోనే ఉత్పత్తి అయ్యేది మేము కొనందే ఈరోజు నువ్వు అంత పెద్దవాడు అయ్యావా అని చెప్పి అడుగుతా ఉన్నా. కానీ ఈ స్థానిక రాజకీయ నాయకులకు కూడా మేము కూడా అడుగుతా ఉన్నాం, ఏ పార్టీనా సరే అన్ని రాజకీయ పార్టీలకు కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీ పార్టీలు ఓట్లేమో మీ అందరితోనే ఓట్లు వేసుకుంటారు. ఈరోజు మీరు చేసే కార్యక్రమాలు ఈరోజు వాట్సాప్ గ్రూప్లో పెట్టేది ఎవరు? మీ కులం వాళ్ళు పెడుతున్నారా? ఈరోజు కింది కులాల పిల్లలు పెడతా ఉన్నారా? అదేవిధంగా మీరు చేసే కార్యక్రమాలు వీళ్ళు పెట్టాలి. ఈరోజు మీకు జిందాబాద్లు కొట్టేది వీళ్ళు. మీకు ఈరోజు మీరు వస్తే పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టి మీ కాళ్ళకాడ చిన్న ఫోటోలు వేసుకుని పిల్లలు మేము మేము కడతా ఉంటే మా పిల్లలు ఈరోజు మా పిల్లలకు ఉద్యోగాల విషయంలో మాత్రం ఈరోజు మీరు కూడా నోరు మెదపకుండా ఉండడం నిజంగా కూడా ఇది చాలా దుర్మార్గం, బాధాకరం. మరి మాతోనే ఓట్లు వేసుకున్నటువంటి మీరు, వాట్సాప్లో పబ్లిష్ చేసుకున్న మీరు, ఫ్లెక్సీలు కట్టించుకున్నటువంటి మీరు, జిందాబాద్ కట్టించుకున్న మీరు మా పిల్లల గురించి మీరు ఎందుకు మాట్లాడతలేరో ఈరోజు ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఇదే వైఖరి కొనసాగితే స్నేహ చికెన్ పరిశ్రమ ముట్టడించడానికి బీసీ పొలిటికల్ చేసి కూడా వెనకాడదు. దానిపైన ఈ విషయం పైన సీఎం దృష్టి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే ఇక్కడ తాగునీళ్ళకు ఇబ్బంది ఉన్నా, సాగునీటికి ఇబ్బంది ఉన్నా పరిశ్రమకు నీటి దోపిడీ చేస్తూ ఉన్నారు. మరి అధికారులు చర్య తీసుకుంటారు కాబట్టి సీఎం దృష్టికి తీసుకెళ్తాం. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఫిర్యాదు చేస్తాము. జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా వెళ్ళి చికెన్ స్నేహ చికెన్ పరిశ్రమ మూసివేసే వరకు ఈరోజు బీసీ పొలిటికల్ చేసి పోరాటం చేస్తారు. దాని వెనుక ఎన్ని కట్టడాలు చేసినావు, ఎన్ని నిర్మించినావు, ఎంత ఎఫ్సెట్ చేసింది, ఈరోజు అడ్డాకుల గ్రామ పంచాయతీకి నీవు కట్టిన ట్యాక్స్ ఎంత, నీవు కట్టిన స్విమ్మింగ్ పూల్కు పర్మిషన్ ఉందా బిడ్డ, ఇవన్నీ కూడా అన్ని రోజుకొకటి ఖచ్చితంగా డైలీ సీరియల్ లాగా స్నేహ కంపెనీ చికెన్ కంపెనీ అక్రమాలు బయటకు తీసుకొస్తాం. నీ పరిశ్రమ మూసివేసే వరకు ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి, రైతులకు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి, పర్యావరణానికి ఇబ్బంది కలిగిస్తున్నటువంటి స్నేహ చికెన్ పరిశ్రమను ముయ్యాలని చెప్పి మరొకసారి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.